27వ అధ్యాయం. దుర్వాసనుడు అంబరీషుని గూర్చి ప్రత్యాగమనం. ఓ అగస్త్యమునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడు ఈ విధంగా దుర్వాసనుతో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయాన్ని ప్రకటిస్తూ ఇలా అన్నాడు. భగవంతుడు ఇట్లా పలికాడు: దుర్వాసస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపాలు నాకు చాలా సంతోషాన్ని కలగజేస్తున్నాయ్యా. ఈ శాప జన్మన వల్ల నాకెలాంటి నష్టం కలగలేదు, కష్టము కలగలేదు. నీ వచనం ఉందే వేదతుల్యం కాబట్టి దానిని సత్యంగా చేయాలి. అలా కాని యెడల ఈ బ్రాహ్మణ మర్యాదకు భంగం కలుగుతుంది. అలా నాశనం కలిగించినంతలో నాకు అది శాపం అవుతుంది. కాబట్టి అలాంటి కష్టము లేక ఆనందము కలిగింది. రాజు ప్రాయోపవేశుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడి ఉన్నాడు. అదీకాక అయ్యో బ్రాహ్మణాపకారి ఈ ఆత్మ అని దుఃఖిస్తూ ఉన్నాడు. కాబట్టి త్వరగా పో. రాజు ఈ ప్రకారంగా చింతించి దుఃఖిస్తూ ఉన్నాడు. నా మూలంగా సుదర్శన చక్రం బ్రాహ్మణుని వెంటబడింది. చీచి, బ్రాహ్మణోపద్రవకారకుడైనటువంటి రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించేవాడు కాబట్టి రాజుకు ముఖ్యం ప్రజారక్షణం. అంచేత రాజు గోవుల నిమిత్తం, బ్రాహ్మణుల నిమిత్తం ప్రాణాలను విడిచిపెట్టాలి. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్జ, జరాయుజాలు అనేటువంటి 4 విధాలైన జీవాలను సన్మార్గంలో ఉంచి పాలించాలి. అందులో అందరికీ దండనం ఈదగేటట్లుగా పాలించాలి. బ్రాహ్మణులు విడిచిపెట్టాలి. బ్రాహ్మణుని సత్యధర్మరతులను మరి లోభదంభ శూన్యులుగాను అయినటువంటి బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకుని దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేసి ప్రాయశ్చిత్తాన్ని చేసుకొనని పక్షంలో అతని తల గొరిగించటం, ధనాన్ని హరించటం, స్థానభ్రష్టత్వం మొదలైన దండనాల చేత దండించాలి. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేస్తున్నా వానిని రాజు దండించకూడదు. రాజు ధర్మార్థబుద్ధి కలవాడవుతూ ఎప్పుడైనా ఈ బ్రాహ్మణునికి గాని తనకు అపకారం చేసేటువంటి వానికి కానీ శస్త్రప్రయోగం ఆచరించదగింది. బ్రాహ్మణ ఇతరులందరూ భయం లేక క్షాత్రకీర్తిని చూపాలని గాని బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడ్డా కూడా, అన్యుని చేత చంపించినా కూడా బ్రహ్మహత్య సంభవిస్తుందని ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉంది. బ్రాహ్మణుడు లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడిగా చేయబడి గాని ఎవనిని ఉద్దేశించి ప్రాణాలు విడుస్తాడో వాడు కూడా బ్రహ్మహంతకుడవుతాడు. దుర్వాసునకు ప్రాణహానికరమైనటువంటి కష్టం నా మూలంగా కలిగింది కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుణ్ణయ్యాను అని తను తలపోస్తూ ఉన్నాడు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగంలో మిక్కిలి దుఃఖంతో ఉన్నాడు. కాబట్టి నీవు అక్కడికి త్వరగా వెళ్ళవయ్యా, నీకు రాజుకు కుశలం అవుతుంది. ఈ విధంగా విష్ణువు చెప్పిన మాటలు విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రంతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైనటువంటి రాజు దగ్గరికి వచ్చాడు. ఇలా సూర్యకాంతితో వస్తూ ఉన్న దుర్వాసును చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రంతో ఈ విధంగా విన్నవించాడు. అంబరీషుడు అంటున్నాడు, ఓ చక్రమా, నన్ను మన్నించు. ఆర్తుని సంహరించుట న్యాయం కాదు. కాబట్టి బ్రాహ్మణుని రక్షించు. అతి క్రౌర్యంతో హింసించటం అనేటువంటిది తగదు. రక్షించమని వేడుతున్న శరణాగతుడైనటువంటి బ్రాహ్మణ్ణి రక్షించు. అంబరీషుడు ఈ విధంగా పలుకుతూ దుర్వాసుని కౌగిలించుకుని ఆ తర్వాత అతన్ని తన వెనక ఉంచుకుని తాను ముందు నిలబడి భయం లేక ధనువుని ఎక్కుపెట్టి సుదర్శన చక్రంతో ఈ విధంగా పలుకుతున్నాడు. ఇంతటితో 27వ అధ్యాయం పరిసమాప్తమైంది.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.